హాయ్ హలో అండి, మీకు ఈరోజు నేను ఆగ్రా చూపించబోతున్నాను. మా వెకేషన్ ట్రిప్లో మేము మొట్టమొదలుగా ఆగ్రా బయలుదేరాము. ఆగ్రా నుండి కాశ్మీర్ వరకు మాది ప్రోగ్రాం ఉండేది. బట్ కాశ్మీర్ ప్రోగ్రాము ఈ ఇన్సిడెంట్ వల్ల క్యాన్సిల్ చేసుకొని రూటు మ్యాప్ మార్చుకొని మేము వేరే వైపు వెళ్తున్నాము. ఇది టోటల్ మేము సిక్స్టీన్ డేస్ ట్రిప్ మాది. మొట్టమొదటగా ఆగ్రా నుండి బయలుదేరి డెహ్రాడూన్, ముస్సోరి వరకు వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ అయ్యాము. అయితే చాలామంది నేను బయలుదేరేటప్పుడు అడిగారు నన్ను, ప్రయాణాలు చేస్తూ ఉంటావు కదా, బడ్జెట్ ప్లాన్ చెప్పొచ్చు కదా, ఈచ్ అండ్ ఎవ్రీ అక్కడ ఏది ఉంది అనేది పర్టికులర్గా అన్నీ చూపించవచ్చు కదా అని చెప్పేసి. బట్ నేను కమర్షియల్ అంటే యూట్యూబర్ని కాదు కదా, అంటే వ్లాగ్స్ చేయలేను కదా అన్నీ కూడా. నేను ఎక్కడికైతే బయలుదేరుతానో ఆ బయలుదేరిన ప్రదేశాల్లో నేను వెళ్తూ అక్కడ మీకు చూపిస్తూ బయలుదేరుతూ ఉంటాను. మళ్ళీ నా రిమెంబరింగ్ కోసం కూడా నేను ఎక్కడికైతే వెళ్తున్నాను ఏంటి అనేది మళ్ళీ చూసుకోవడం కోసం కూడా నేను ఈ యూట్యూబ్ ఛానల్ని పర్సనల్గా వాడుకోవడం జరిగింది. పూర్తిగా చూడాలి కావాలి అని అనుకుంటే యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి. నేను కూడా ఒక ఇద్దరు ముగ్గురి యూట్యూబ్ చూసే నేను ప్రయాణం చేస్తూ ఉంటాను, బయలుదేరుతూ ఉంటాను. నందాస్ జర్నీ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, తెలుగు ట్రావెలర్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఈ రెండు చూసి నేను బాగా స్టడీ చేసి బయలుదేరుతూ ఉంటాను. నేను ఎక్కడికైతే వెళ్తున్నానో ఆ ప్రదేశాలను చూపిస్తూ మళ్ళీ నన్ను నేను ఒకసారి ఎలా ప్రయాణం చేశానని గుర్తు చేసుకుంటూ చూపిస్తాను. మొట్టమొదటగా ఆగ్రా చూసేద్దాం, ఓకేనా? ఇక్కడ నాకు ఒక వింత అనుభూతి కలిగిందండి. ఇది నార్త్ గేటు. ఈ నార్త్ గేట్ని షాహీ దర్వాజా అని పిలుస్తారు. ఈ గేటు ద్వారా లోపలికి వెళ్తాము. అలా మనం లోపలికి వెళ్తూ ఉంటే ఆ తాజ్ మహల్ అనేది త్రీ డీ సినిమా చూసినట్టుగా కళ్ళ ముందుకి ఇట్లా జూమ్లో వచ్చేసింది. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అది దూరం అయిపోయింది. ఆ అనుభూతి మాత్రం చాలా, ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ ఒక టూ టైమ్స్ అలాగే చూసాం మేము. ఫొటోస్ను వీడియోస్ను ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా, ఆతృత అందరిలో ఉంటుంది. అలా వెళ్ళామో లేదో ఒక ఫోటోగ్రాఫర్ మమ్మల్ని పట్టుకున్నాడండి. మా వారికి అసలు ఇష్టం లేదు, కానీ ఆయనకు ఒక ఫీలింగ్ ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కెమెరా పట్టుకొని ఎవరు వస్తారా ఫొటోస్ దింపుదామా అని చెప్పేసి వాళ్ళ ఆదాయం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఓ నాలుగు ఫొటోస్ దిగితే పోలా, వాళ్ళ లైఫ్కి మనము ఎంతో కొంత ఇచ్చినట్టు అవుతుంది కదా అనే ఒక ఫీలింగ్తోని కొన్ని ఫొటోస్ దిగాము. అది కూడా హ్యాపీగానే అనిపించింది ఫొటోస్ దిగుతుంటే. ఇష్టం లేక ఇష్టం ఉండి చేసే ఒక సందిగ్ధంలో ఆ ఫొటోస్ దిగుతూ ఉంటాను ఎప్పుడు కూడా. చాలా హ్యాపీ అనిపించింది.
ఆగ్రా అనగానే గుర్తొచ్చేది తాజ్ మహల్. ప్రపంచంలో ఏడు వింతల్లో ఒకటిగా గుర్తించబడింది. షాజహాన్ భార్య ముంతాజ్ జ్ఞాపకార్థమే ఈ తాజ్ మహల్. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది ప్రేమకు ప్రసిద్ధ చిహ్నం. అందుకే దీన్ని చూడటానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడు వీడియోస్లో చూడటం, యూట్యూబ్లో చూడటం అంతే తప్ప ప్రత్యక్షంగా ఇప్పుడు వస్తున్నాము, ఏడు వింతల్లో ఒకటి మేము చూస్తున్నాము, అది మా ఇండియాలో ఉంది, దీన్ని చూడాలి అనే ఒక ఆతృత మాత్రం నాలో బాగా అనిపించింది. చాలా రోజుల నుండి వెళ్ళాలి అనేటటువంటి ఒక కోరిక మాత్రం తీరిందండి నాకు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ కిరణాల వెలుగు వేడి తగ్గుతూ ఉంది. ఆ సాయం సమయంలో ఆ తాజ్మహల్ని ఆ విధంగా చూడడం మాత్రం ఒక వింత అనుభూతి. ఈ తాజ్మహల్ని చూస్తున్నప్పుడు అభ్యుదయ కవి శ్రీశ్రీ కవిత్వం గుర్తొచ్చిందండి నాకు. తాజ్మహల్ నిర్మాణానికి రళ్ళెత్తిన కూలీలెవ్వరు, సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల సాహసమెట్టిది, ప్రభువెక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయీలెవ్వరు. ఈ తాజ్మహల్ నిర్మాణాన్ని ఇప్పటి వరకు మనం చూస్తూ ఆనందిస్తున్నామంటే దానికి కారణం శ్రామికులు పడిన శ్రమనే కదా. కట్టిన శ్రామికుల కన్నా కట్టించిన షాజహాన్ని మాత్రమే గుర్తుంచుకున్నాం. కానీ కట్టించిన షాజహాన్ని గుర్తు చేసుకుంటూ ఆ కట్టిన శ్రామికులందరికీ కూడా నా జోహార్లు. తాజ్మహల్ గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. నేను విన్న విషయాన్ని చెబుతాను. తాజ్మహల్ నిర్మించిన ఆర్కిటెక్ట్ తాజ్మహల్ని తిప్పి కట్టించాట. అంటే వెనకది ముందుకు, ముందుది వెనక్కి. ముందు భాగంలో యమునా నది వచ్చేట్టుగా కట్టాలి, అది వెనక వైపు వచ్చింది. కంప్లీట్ అయ్యే వరకు ఆ ఆర్కిటెక్ట్ ఆ విషయం తెలియలేదట. షాజహాన్ వస్తున్నాడు తాజ్మహల్ని చూడటానికి అని తెలిసి భయంతో ఆ యమునా నదిలో దూకి చనిపోయాడని నేను విన్నాను. ఇందులో ఎంతవరకు నిజం ఉందనేది మాత్రం తెలియదు. ఇప్పుడు ఆ యమునా నది పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. ప్రవాహం కూడా చాలా తగ్గిపోయింది. షాజహాన్, ముంతాజ్ వీరి ప్రేమ కథను ఒకసారి గుర్తు చేసుకుందాం. అక్బర్ మనవడు షాజహాన్, అర్జుమంద్ బాను బేగం పదిహేను సంవత్సరాల అమ్మాయి. వీరిద్దరికి వివాహం జరిగింది. షాజహాన్ మూడవ భార్య అర్జుమంద్ బాను బేగం. ఈవిడంటే షాజహాన్కి వల్లమాలిన ప్రేమ.
షాజహాన్కి ఈవిడ మూడవ భార్య. షాజహాన్ ఈవిడకి ముంతాజ్ మహల్ అనే ఒక బిరుదును ఇవ్వడం జరిగింది. ముంతాజ్ మహల్ అంటే ప్యాలెస్లో ఉన్నతమైనది అని అర్థం. ఈమె మొఘల్ సామ్రాజ్యం అంతటా తిరుగుతూ సైనిక ప్రచారాల్లో పాల్గొనేది. వీరిద్దరికీ పద్నాలుగు మంది సంతానం. పద్నాలుగవ బిడ్డకు జన్మనిస్తూ తుదిశ్వాసను విడుస్తూ తన శాశ్వతమైన ప్రేమకు ప్రతీకగా ఉండే సమాధిని నిర్మించమని షాజహాన్ను కోరింది. అత్యంత అందమైన సమాధిని నిర్మించి ఆమె కోరికను తీర్చాడు షాజహాన్. ఇది వారి అమర ప్రేమ కథ. ఇక్కడ డైమండ్ షేప్లో మార్బుల్ కనిపిస్తుంది కదా, పౌర్ణమి నాటి వెన్నెల దీని మీద పడి మల్లెపువ్వులా ప్రకాశిస్తుందట. ఇది పర్షియా, భారతీయ, ఇస్లాం భవన నిర్మాణ అంశాల శైలిలో నిర్మించబడింది. రంగురంగుల పార్చిన్ కాని అనే సాంకేతికతను ఉపయోగించారు. తాజ్మహల్ సమయాన్ని బట్టి రోజు వాతావరణం మారుతున్నప్పుడు కొద్దిగా రంగు మారుతున్నట్లు కనిపిస్తుంది. ఉదయం ఒక రంగులో, మధ్యాహ్నం ఒక రంగులో, సాయంత్రం ఇంకొక రంగులో కనిపిస్తూ ఉంటుంది. మేము తాజ్మహల్ చూడటానికి ముందు జహంగీర్ కూతురు సమాధిని చూసొచ్చాము. విలువైన కట్టడాలను చూస్తూ అక్కడ కాసేపు కాలక్షేపం చేశాం. మేము ఏ ప్రదేశానికి వెళ్ళినా కూడా అక్కడ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏమున్నాయి వాటిని మాత్రమే చూస్తూ ఉంటాము. అన్నీ చూసి అలసిపోయి మళ్ళీ నెక్స్ట్ డే జర్నీ మీద ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి చక్కగా బయలుదేరుతాం. బయలుదేరి సైట్ సీయింగ్కి వెళ్ళి evening five five thirty six లోపే మళ్ళీ హోటల్కి వచ్చేసి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి టీవీ పెట్టుకొని ఇష్టమైన ఫుడ్ను ఆర్డర్ పెట్టుకొని తింటూ నెక్స్ట్ డే ప్రోగ్రామ్ అంతా కూడా సెట్ చేసుకొని హ్యాపీగా ఎర్లీగా నిద్రపోవడం అనేది మాకు ఏ జర్నీ చేసినా మాకు ఇది అలవాటు బాగా. మా ఫ్యామిలీకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఐపీఎల్ టైంలో బయటకు వెళ్ళాం కాబట్టి ఎర్లీగా రూమ్కి వచ్చేసి క్రికెట్ చూస్తూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఆ తర్వాత అక్కడి నుంచి మేము బయలుదేరి ఆగ్రా కోటను చూస్తూ అలా ముందుకు సాగిపోయాము. ఆగ్రా కోటకు మేము ఎక్కలేదండి, ఎందుకనంటే డే వన్నే అలసిపోతే చాలా ప్రయాణం ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి దూరం నుంచి చూస్తూ వీడియోలు తీసుకుంటూ ఆ ఆగ్రా కోటను స్కిప్ చేసేసి ముందుకు బయలుదేరాం. ఈ విధంగా మొదటి రోజు ప్రయాణం అది ఆగ్రా ముగిసింది. నెక్స్ట్ డే మేము మధురకు బయలుదేరాము. మరి మధుర వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి అంత దూరం ఆగ్రా వెళ్ళాం కదా, ఆగ్రా స్వీట్ తినాలి కదా అని చెప్పేసి కొంచెము ఆగ్రా స్వీట్ని తీసుకొని తింటూ అలా కారులో ప్రయాణం చేస్తూ రేపటి ప్రయాణం గురించి ఆలోచించుకుంటూ బయలుదేరాం. ఓకేనండి, ఇవాళ ఆగ్రా చూసి బాగా అలసిపోయారు కదా, రేపు మధురకు తీసుకెళ్తాను, రెడీగా ఉండండి. See you, bye.